Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, ఇదిగోండి, వీటిలో కనిపిస్తున్న పెద్ద కక్కెర పుంజు వచ్చేసి సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మ్యాక్సిమం మన దగ్గర అయితే మన ఫార్మింగ్లో దాదాపు మొత్తం కక్కెరలే ఉన్నాయి. ఎందుకంటే నేను కక్కెర కింద బ్రీడింగ్ దించాను పిల్లలతో. ప్రజెంట్ ఇప్పుడు కనిపిస్తున్న పుంజులన్నీ ఇవన్నీ సంక్రాంతికి అయితే నేను సేల్ చేస్తాను. ఇప్పుడైతే నేను సేల్ చేయదలుచుకోలేదు. అదిగోండి, ఆ కనిపిస్తున్న కక్కెర పుంజు మాత్రం సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టాను ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం, ఒంగోలు దగ్గరలోని నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాడు గ్రామంలో అయితే ఉంది. మీకు కానీ ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నేనైతే వీడియోస్ పెడతాను friends. Okay, thank you for watching.